మిత్రులారా, ఎలుకలు కింద పొక్కలు అంటారు, పందికొక్కులు పొక్కలు చేసినాయి అంటారు. ఇది అచ్చమైన తెలుగు లాంగ్వేజ్. ఆ పొక్కల్ని బయటికి, పొక్కలకి వెళ్ళి ఎలుకల్ని కానీ పందికొక్కులను కానీ బయటికి తీయాలంటే ఏంటంటే పొగ పెడతాం. పొగ పెడితే ఏంటంటే బయటికి వస్తాయి. వాటిని పట్టుకోవాలంటే అదే పని, వాటిని బయటికి తీసుకురావాలంటే అదే పని. సో బయటికి వచ్చిన పందికొక్కులను పట్టుకునే బాధ్యత వాళ్ళది. గట్లనే ఏం చేసిందంటే మన RAVI Prakash గారు RTV TOLIVELUGU నిజంగా కూడా ఆయన సంచలనాలకు మారిపోయారే. వాస్తవానికి TELUGU NEWS అంటే ఇప్పుడు మనం ఇలా వార్తలు చదువుతున్నామంటే నేను చేసిన వాడు చేసిన ఎవ్వరు కాదు. ఇలాంటి RAVI Prakash TV9 ఛానల్లో బ్రహ్మాండమైన వార్తలు, అంటే RAVI Prakash వార్తలు చదువుతాడు, ఇంటర్వ్యూ చేస్తాడంటే ఇక అది ఒక సంచలనమే. సో అటువంటి వ్యక్తి ఇలా RTV TOLIVELUGU. మరి పాకిస్తాన్ ప్రేమికులు మన భారతదేశంలో ఎవరైనా ఉన్నాడా అని బయటికి తీసేటందుకు ఒక్కటే ఒక్క మెసేజ్ పెట్టిండు మిత్రులారా. ఆ మెసేజ్తోని 4,960 మంది, అంటే నిన్న రాత్రి వరకు 4,960 మంది పాకిస్తాన్ ప్రేమికులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టు క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో మరి ఆ వార్త ఏంది, ఆయన పెట్టిన ఒక్క మెసేజ్ ఏంటిది? మరి అందుకనే అంటారు మరి రేవంత్ రెడ్డి కూడా అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండి మరి వీళ్ళు నేరిపారేయాలి. రకరకాల మంది కామెంట్స్ రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఆ వార్తకు ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఏమేం కామెంట్స్ వచ్చినాయి, ఎటువంటి కామెంట్స్ వచ్చినాయి, మరి వాళ్ళు ఎవరు, పాకిస్తాన్ ప్రేమికులు ఎవరు, వాళ్ళు మన దేశంలో ఉండడం వల్ల, మన దేశం కాదు మన రాష్ట్రంలోనే కాలపడ్డారు. సో మన రాష్ట్రంలో ఉండడం వల్ల వీళ్ళు కేవలం తెలుగు రాష్ట్రాలలోనే 4,960 మంది బయటికి వచ్చారు. ఇంకా వస్తారు, ఇంకా 5-6 వేల మంది అయిపోయారు ఇప్పటికీ. అంటే ఇంతమంది తెలియకుండా మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నారు. మరి వీళ్ళపైన ఏం చర్యలు తీసుకోవాలి అనేది ఆ POST ఏందనేది ఒక్కసారి చూద్దాం మిత్రులారా. మిత్రులారా, ఇది TOLIVELUGU ఛానల్లో వచ్చిన POST. అయితే నేను ఎందుకంటే ఇక కొంచెం కాపీరైట్లు అవి ఇవి ఉంటాయి, తలకాయ నొప్పులు ఉంటాయి యూట్యూబ్లో, మనకు ఉన్నదే ఒక ఛానల్ కదా. సో అటువంటి ఉంటాయనే ఉద్దేశంతో నేను ఇక్కడ TOLIVELUGU అనేది ఇట్లా తీసేసిన. సో TOLIVELUGU ఛానల్లో BHARAT PAKISTAN యుద్ధంలో విజయం ఎవరిది, వాస్తవానికి ఇది ఎక్సలెంట్ POST ఇది, ఇందులో నో డౌట్. దీనికి ఒకటి పెడతాడు కదా, భారత్కు పాకిస్తాన్కు పోలికేంది రాని పెట్టిండు. పోలికే కాదు, ఎంతమంది కుక్కలు పందికొక్కులు ఇక్కడ దాక్కున్నాయి అని బయటికి తీయడానికి పెట్టిన POST ఇది. వాళ్ళు తెలివి తక్కువలు కాదు. RAVI Prakash గారి ఛానల్ అంటే చాలా తెలివి తక్కువ అనుకోకరు మీరు. RTV అయినా TOLIVELUGు అయినా, ఇవి SUMAN TV అయినా వీళ్ళు మామూలు వాళ్ళు ఏం కాదు. ADHAN TV అయినా వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, గట్టి ఛానల్లే, మంచి జర్నలిస్టులే. సో ఇక్కడ భారతదేశంలో ఎవరున్నారా మరి యుద్ధం వచ్చి కొంచెం అడిట్ అయితే ఏంటంటే ఇక వీళ్ళు యాక్టివేట్ అవుతారు. అందుకనే స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతానే చూసుకోవాలి. గివిలే స్లీపర్ సెల్స్ అంటే గివిలే. దానికి ఏంటంటే 99% మంది BHARAT PAKISTAN యుద్ధంలో విజయం ఎవరిదంటే భారతదేశాన్ని అని పెట్టారు 99% మంది. ఇక 1% మంది పాకిస్తాన్ అని డిస్టర్బ్ పెట్టారు. ఇది తెలుగు POST, అంటే తెలుగు రాష్ట్రాలలో సర్క్యులేట్ అవుతుంది. ముఖ్యంగా ఈ TOLIVELUGU ఛానల్ అనేది తెలంగాణలోనే 65 నుండి 70% మంది తెలంగాణ వాళ్ళే చూస్తారు. ఆంధ్ర కంటే 65 నుండి 70% మంది తెలంగాణ వాళ్ళే చూస్తారు. సో అటువంటి ఈ యొక్క తొలి వెలుగులో పాకిస్తాన్ అని 1% పెట్టిల్లు. మరి ఎన్ని ఓట్లు పోలైనాయా అంటే 4,96,000, 4,96,000 ఓట్లు పోలైనాయి. ఇందులో నిన్నటి వరకు 1% పాకిస్తాన్కి వెళ్తుంది. అంటే పాకిస్తాన్ అంటే వానికి ప్రేమ. అంటే ఈ యుద్ధం మొదలైన కాంచెలు వారికి నిద్ర పడతలేదు, ఎప్పుడు వీళ్ళు చస్తారు, ఈ భారతదేశం ఎప్పుడు మునిగిపోతుందని చూసుకుంటున్నారు వీళ్ళు. కేవలము ఇందులో 4,960 మంది అంటే ఇందులో కేవలము 3,500 మంది దగ్గర దగ్గర తెలంగాణలో పెట్టిర్రు POST. మరి ఈ యొక్క పోస్టుకు పెట్టిన కామెంట్లు ఏమున్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. మరి ఈ యొక్క పాకిస్తాన్కు ఓటేసినోడు ఎవడు అనేది కూడా కావాలి మనకు. నెటిజన్లు అడుగుతూ ఉన్నారు, పాకిస్తాన్కి ఎవడెవడు ఓట్లు వేసిండో వాళ్ళని ఫైండ్ అవుట్ చేయాలి ప్రభుత్వం. Very dangerous. పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల కంటే, పాకిస్తాన్లో ఉన్న సైనికుల కంటే, పాకిస్తాన్ వాళ్ళ కంటే వీళ్ళు వెరీ డేంజరస్. ఈ విధంగా కామెంట్లు అయితే పెట్టారు. ఎందుకు వెరీ డేంజరస్ అంటే వీళ్ళు మన పక్కకుండి కసున పొడతారు, పక్కకుండి ఎందుకంటే వీళ్ళు కసున పొడితే కథమే ఇక. కాబట్టి వీళ్ళను గుర్తించాలి ప్రభుత్వం, వీళ్ళని గుర్తించాలి. ఇలాంటి పోస్టులు నిజంగా వాస్తవానికి ఇది సూపర్ POST, నాకైతే బాగా నచ్చింది. TOLIVELUGU ఛానల్కు హ్యాట్సప్, RAVI Prakash గారికి నిజంగా హ్యాట్సప్. ఎందుకంటే తప్పదు, ఇటువంటి పోస్టులు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పాకిస్తాన్ ప్రేమికులు ఎవడెవడు ఉన్నాడు అనేది బయటికి తీయాలి. ఇక తీసుడు మంతు మాత్రమే మనది, మన జర్నలిజాంది, మనది తీసుడు. మరి దీని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. కాబట్టి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ 4,960 మంది ఎవరు, వీళ్ళే కాక ఇంకా భారతదేశంలో ఇంకుంటారు. హిందీలో POST పెట్టాలి, తమిళంలో పెట్టాలి, కన్నడంలో పెట్టాలి. POST పెడితే అప్పుడు బయటపడతారు. ఇక చూడండి, ఈ పోస్టుకు 1% ఓటు వేసిన వాళ్ళని కూడా పాకిస్తాన్లుగా గుర్తించి వాళ్ళను పాక్ పంపాలని ఒక ఆయన పెట్టిండు. నా ఊపిరున్నంత వరకు నా దేశం విజయం సాధించాలని కోరుకుంటున్నా, జై హింద్. రెండోది ఆప్షన్ 2 పెట్టిన వారిని ముందు గుర్తించి ఎన్కౌంటర్ చేయాలి. అంటే ఎంత అంటే భారతదేశంలో వాళ్ళు వీళ్ళందరూ ఈ పోస్టును గమనించిండ్రు. చూడండి, ఆ 1% వాళ్ళను ఎన్కౌంటర్ చేయండి. సో ఈ విధంగా పోస్టులు అంటే ఒక పోస్టు దాదాపు దీనికి 23,000 మంది లైక్ చేసిర్రు ఈ పోస్టును. సో ఈ పోస్టును లైక్ చేస్తే 2,200 మంది కామెంట్ చేసిర్రు ఈ పోస్టును. 3 రోజులు అవుతుంది. నేను వాస్తవానికి 2 రోజుల నుంచి వెళ్ళి ఈ యొక్క వార్త 2 రోజుల నుండి చేద్దాం అనుకుంటున్నా, మిస్ అయింది. సో ఇది ఇంపార్టెంట్ వార్త మిత్రులారా. టోటల్గా దాదాపు 4,960 మంది పాక్ ప్రేమికులను గుర్తించిన TOLIVELUGU ఛానల్. నిజంగా TOLIVELUGU ఛానల్కు హ్యాట్సప్. మా కులమే, కులం అంటే ఏంటిది, ఏం కులం? యూట్యూబ్ కులం. కాబట్టి ఖచ్చితంగా హ్యాట్సప్. ఎవరు చేయలేని ఒక ఆయన పెట్టిండు POST. ఈ POST పాకిస్తాన్కు BHARATకు కంపారిజన్ ఏంటిదని పెట్టాలి. పెడితేనే దొంగెవడు దొరెవడు అనేది బయటపడుతుంది. కాబట్టి బయటపడ్డది. దయచేసి మిత్రులారా మీరు కూడా అంటే ఈ యొక్క POST చూడండి, తొలి వెలుగులో ఈ POST ఉంటుంది, TOLIVELUGU ఛానల్లో ఈ POST ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోలో మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. RAVI Prakash గారికి, ఆ TOLIVELUGU ఛానల్ RAVI Prakash కూడా ఖచ్చితంగా మనం ఒక బిగ్ సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఈ పందులను, కుక్కలను, ఈ దున్నపోతులను వీళ్ళందరినీ బయటికి తీసిర్రు. ఈ లంగలను, లఫుడ్గాలను బయటికి తీసినందుకు TOLIVELUGU ఛానల్కి కూడా ఖచ్చితంగా మనం హ్యాట్సాప్ చెప్పాలి మిత్రులారా. ప్రభుత్వం కూడా దీని మీద ఖచ్చితంగా ఆ 4,960 మంది ఎవరు, ఎవడు వాడు Pakistan ప్రేమికుడు. మరి రేపు పొద్దున యుద్ధం జరిగితే మన మీద దాడి చేసేది వీళ్ళే, పక్కకుండి దాడి చేసేది వీళ్ళే దాడి చేస్తారు, వాడెవడో వచ్చి దాడి చేసుడు కాదు. కాబట్టి ఇవాళ అను గుర్తించి ఎన్కౌంటర్ చేసుడు సంగతి పక్కా పెడితే Pakistan ఎలా కొడితే మంచిదని నా యొక్క అభిప్రాయం మిత్రులారా. జై హింద్, జై BHARAT.